నమస్కారం. గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం మరొక అద్భుతమైన పుస్తకం గురించి తెలుసుకోబోతున్నాం. ఆ పుస్తకం పేరు ఆత్మాయణం. ఈ పుస్తకం యొక్క రచయిత పీటర్ రిచెలు. ఈ పుస్తకం గురించి దీని వివరాల్లోకి వెళ్లే ముందు ముందుగా ఈ పుస్తకం అసలు ఎలా వచ్చింది అనే విషయాల గురించి మనం తెలుసుకుందాం.
జీవిత మాధుర్యాన్ని అనుభవించాలి అంటే ముందు మనకు మరణం, మరణానంతర జీవితం పట్ల అవగాహన కలిగి ఉండాలి. అసలు ఆత్మ యొక్క ప్రయాణం ఎలా ఉంటుంది? రాయి, రప్ప, జంతువు, మనిషి, మానవుడు, మరి మాధవుడి దాకా ఆత్మ ప్రయాణం ఎలా జరుగుతుంది? ఒక మనిషి తాను ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడో, ఏ అనుభవాల కోసం వచ్చాడో మర్చిపోయి ప్రతిరోజు దుఃఖిస్తున్నాడు. అన్ని దుఃఖాలకు మూల కారణం భవరోగమే. అంటే నేను ఈ దేహాన్ని మాత్రమే అనే భ్రమ. అన్ని జీవుల్లో ఉన్న ఆత్మ అడుగడుగున తన యొక్క దిశ దశలను, తన అనుభవాలు, అవగాహన, క్షమ, దయ, మైత్రిలతో ఎలా మార్పు చేసుకుంటూ ఉంటుందో అన్న విషయాలను పరిచయం చేస్తుంది ఈ పుస్తకం.
ఇందాక చెప్పినట్టు ఈ పుస్తకం యొక్క రచయిత పేరు పీటర్ రిచెలు. ఈయనకి ఎటువంటి అనుభవం లేదు పుస్తకాలు రాయడంలో. ఈయన ఒక గొప్ప రచయిత కూడా కాదు. కానీ ఆయన జీవితంలో జరిగిన యథార్థ సంఘటనలు, ఆ జ్ఞానాన్నంతా ఒక పుస్తకం రూపంలో అందరికీ అందివ్వాలి అనే ఒక సదుద్దేశంతో ఆయన జీవితంలో జరిగిన అనుభవాలు, ఆ జ్ఞానాన్నంతా కూడాను ఈ పుస్తకం రూపంలో మనకి అందించారు. ఈ పుస్తకం పేరు ఆత్మాయణం. అవును, మీరు విన్నది కరెక్టే, ఆత్మాయణం. రాముడి యొక్క ప్రయాణం రామాయణం అయితే ప్రతి ఆత్మ యొక్క ప్రయాణం ఆత్మాయణం అవుతుంది. ఒక ఆత్మ యొక్క ప్రయాణం ఎలా జరుగుతుంది అనే విషయాలన్నీ కూడాను ఈ పుస్తకంలో సవివరంగా మనకి అందించారు రచయిత. రచయిత ఎందుకు ఈ పుస్తకం రాశారు అంటే, ఆయన జీవితంలో ఒక బాధాకరమైన సంఘటన ఆయన ఎదుర్కొన్నారు. ఆయన యొక్క ప్రియమైన తమ్ముడు ఒక యుద్ధ విమానంలో పైలట్గా పనిచేస్తున్నారు. అలా జరిగినప్పుడు ఆయన ఒక యుద్ధ వాతావరణంలో తన ప్రాణాలను కోల్పోయారు. మరి తమ్ముడిని పోగొట్టుకున్న బాధలో, దుఃఖంలో మన రచయిత ఉన్నారు, పీటర్ రిచెలు గారు. ఆ టైంలో ఆయన ఎంతో డిప్రెషన్కి లోనయ్యారు.
ఎంత డిప్రెషన్కి లోనయ్యారంటే ఎన్నో ప్రశ్నలు కూడా ఆయనలో ఉదయించాయి. ఎందుకు నా తమ్ముడు చనిపోయాడు, ఈ దేవుడు ఎందుకు ఇలా చేశాడు, నా ఇష్టమైన నా తమ్ముడిని ఎందుకు తీసుకెళ్ళిపోయాడు, ఎందుకు ఇంకోళ్ళు ఎవరైనా పోలేదు, నా తమ్ముడిని ఎందుకు తీసుకెళ్లారు, అసలు ఈ మరణం ఏంటి, ఈ విషయాలన్నిటికీ గురించి ఆయనకి ప్రశ్నలు ఉదయించాయి. ఇలా ఆయన మనసులో చాలా మదన పడుతూ ఒక విధంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా, ఒకవేళ నిద్ర పట్టినా ఆ కలలో ఆయన తమ్ముడితో మాట్లాడుతూ ఎన్నో ఎంతోమందిని ఈ ప్రశ్నలకి సమాధానాలు అడుగుతూ అలా ఆయన గడుపుతున్న టైంలో ఒకానొక ఉదయం ఆయన ఇంట్లో ఉండగా తలుపు ఎవరో తట్టారని పనివాడు వచ్చి ఆయనకి కబురు అందిస్తాడు. ఎవరో కనుక్కోమనంటే ఆయన స్వయంగా మిమ్మల్నే కలవాలని అనుకుంటున్నారండి అని చెప్పేసి అని పనివాడు సమాచారం ఇవ్వగా, సరే రమ్మని పైకి అని చెప్పేసి అని చెప్తారు. అలా ఒక ఆయన ఆయన గదిలోకి రావడం, మరి ఆయన ఒక భారతీయ గురువులాగా భారతీయ సంస్కృతిని ప్రతిబింబిస్తూ ఆయన ఉండడం, మరి ఏంటి స్వామీజీ ఇలా వచ్చారు, మీకు ఏం కావాలి సహాయం అని ఈయన అడగగా మన రచయిత, మరి నువ్వే కదా నన్ను పిలిచావని చెప్పేసి అని ఆయన గురువు సమాధానం ఇస్తే మన రచయితకి చాలా కోపం వస్తుంది. నేను మిమ్మల్ని పిలవడం ఏంటి, అసలు మీరెవరో కూడా నాకు తెలియదు, మీరు వచ్చి తలుపు తట్టారు, లోపలికి వస్తామన్నారు కాబట్టి నేను లోపలికి రానిచ్చాను అని అంటే మళ్ళీ అదే సమాధానం ఇచ్చారు, నువ్వే కదా నన్ను పిలిచింది అని. ఈయనకు అర్థం కాలేదు, మన రచయితకి అయోమయంలో పడ్డారు, ఏంటి ఇలా అంటున్నారని. అప్పుడు ఆ గురువు, మరి నువ్వు మూడు రోజుల నుంచి ఎన్నో ప్రశ్నలు వేసుకుంటున్నావు, ఈ మరణం ఏంటి, నా తమ్ముడిని ఎందుకు తీసుకెళ్ళిపోయాడు దేవుడు అని చెప్పేసి అని ఎన్నో ప్రశ్నలు వేసుకున్నావు కదా, మరి ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు కావాలా వద్దా, మరి నిజంగా కావాలనుకుంటేనే నన్ను ఒక దూతగా పంపించారు నీ దగ్గరికి అని చెప్పేసి అనగానే అప్పుడు మన రచయిత ఆశ్చర్యపోయారు. ఈయనకెలా తెలుసు నా తమ్ముడు చనిపోయాడని, ఈ విషయాలన్నీ ఈయనకెలా తెలుసు నేను మదన పడిపోతున్నానని అని ఆశ్చర్యపోయాడు. అప్పుడు గురువుగారు, మీకు మరి ఈ ప్రశ్నలకి నిజంగా సమాధానాలు కావాలి అంటే మరి రోజు ఒక గంట రెండు గంటలు నేను నీ దగ్గరికి వచ్చి ముందు కొన్ని మౌలికమైన విషయాలు, బేసిక్ విషయాల గురించి నీకు అవగాహన కల్పించిన తర్వాత కానీ నీకు తర్వాత విషయాలు అర్థం కావు, మరి నీకు ఓకే అయితే రోజు ఒక గంట రెండు గంటలు మీ ఇంటికి వచ్చి మీకు నేను జ్ఞానబోధ చేస్తాను, కొన్ని విషయాలు చెప్తాను అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు మన రచయిత అలాగే తప్పకుండా అని చెప్పేసి అని ఓకే చెప్పడం, మరి గురువుగారు నీ బాధ పోగొడతానో లేదో నాకు తెలియదు, కానీ తప్పకుండా ఈ ప్రశ్నలన్నీ నీకు అర్థమవుతాయని కూడా నేను అనుకోను. కానీ నేనిచ్చే తర్ఫీదులో, జ్ఞానంలో కనీసం నువ్వు కొంత ఉపశమనం అయితే పొందుతావు. అంటే ఇప్పుడు నువ్వు ఎంత డిప్రెషన్లో, బాధలో ఉన్నావో ఆ బాధ పోయి నువ్వు ఆనందంలో మాత్రం ఖచ్చితంగా ఉంటావని మాత్రం నేను హామీ ఇవ్వగలను. మిగతా జ్ఞానపరమైన విషయాలు నీకు ఎంతవరకు అర్థమవుతాయి అనేది నాకు తెలియదు, కానీ నువ్వు ఆనందంగా మాత్రం ఉంటావు, డిప్రెషన్ నుంచి బయటకు వస్తావు అని మాత్రం నేను హామీ ఇవ్వగలను అని గురుగారు చెప్పడంతో అలాగే అని చెప్పి మరి మరుసటి రోజు పదకొండింటికల్లా ఉదయం సిద్ధంగా ఉండమని చెప్పేసి అని వెళ్ళిపోతారు. ఆయన వచ్చింది తెలియదు, వెళ్ళిపోయింది కూడా తెలియదు. డోర్ ఓపెన్ చేసిన చప్పుడు కానీ అలికిడి కానీ ఏమీ లేకుండానే ఆయన లోపలికి రావడం, వెళ్ళిపోవడం జరుగుతూ ఉండేది. అసలు ఇది ఎలా జరుగుతుందో అనేది కూడా ఆయనకి చాలా ఆశ్చర్యం వేసేది రచయితకి. సరే, ఇది ఈ అసలు ఈ పుస్తకం యొక్క పునాది ఇలా పడిందనమాట. ఇలా ఆయనకున్న ఎన్నో జీవిత సత్యాలు తెలుసుకోవాలనే కుతూహలం, ఉత్సాహంతో ఒక గురువు దొరకడం, మరి అలా ఆయనకి ఎంతో జ్ఞానబోధ తర్ఫీదిచ్చి ఎన్నో విషయాలు తెలియజేస్తారు. అలా మరుసటి రోజు ఉదయం పదకొండింటికల్లా రచయిత సిద్ధంగా ఉండి మరి గురువుగారు ఎప్పుడు వస్తారా, ఎలా వస్తారా చూద్దాము అని చెప్పేసి అని ఎప్పుడు అనుకుంటున్నాడు. ఎందుకంటే లోపలికి రావడం బయటికి వెళ్ళిపోవడం కూడా కనీసం అలికిడి లేకుండా గురువు వెళ్ళిపోయేవాడు. అది అసలు ఎలా సాధ్యం అనేది ఈయనకు చాలా ఆశ్చర్యంగా ఉండేది. అలా అనుకుంటున్న టైంలో, రెడీ అవుతున్న టైంలో గురువుగారు రానే వస్తారు. సో నువ్వు సిద్ధంగా ఉన్నావు అనమాట అని పలకరించడం, డైరెక్ట్గా కుశల ప్రశ్నలు ఏమీ లేకుండా హాయ్ హలో బాగున్నారా అనేది లేకుండా డైరెక్ట్గా విషయంలోకి గురువుగారు వచ్చేస్తారు. సో నిజంగా నువ్వు ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలని అనుకుంటున్నావు అనమాట. అలాగే మరి మొదలు పెడదాం. మౌలికమైన విషయాల గురించి ముందు మనం తెలుసుకోవాలి. లైఫ్ అంటే ఏంటి అంటే అసలు ఈ విషయాల గురించి ఈ ఫౌండేషన్ ఉంటే తప్పితే నీకు నేను తర్వాత చెప్పే విషయాలు అసలు అర్థం కావు అని చెప్పి గురుగారు మొదలు పెడతారు. అసలు ప్రతి ఒక్క వ్యక్తిలోనూ, జంతువులోనూ, మొక్కలోనూ, అన్నిట్లో మనకి కనబడుతున్న ఈ ప్రతి ఉనికిలోనూ కూడాను ప్రాణం అనేది ఉంది. సో ప్రాణం అన్నిట్లోనూ ఉంది. నాలుగు జాతులుగా మనం విభజించుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ జంతు జాతి, ఖనిజ జాతి, వృక్ష జాతి, జంతు జాతి, మానవ జాతి. ఈ నాలుగు జాతుల్లో కూడా ఉన్నది ఒకటే ప్రాణం, కానీ వాటి యొక్క ఎక్స్ప్రెషన్ వేరు, అంటే వ్యక్తీకరణ వేరుగా ఉంటుంది. ఈ ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలి అంటే ముందుగా ఇవన్నీ నువ్వు తెలుసుకున్న తర్వాత దీని గురించి నువ్వు నీ యొక్క కామన్ సెన్స్ పెట్టి నువ్వు ఒక అండర్స్టాండింగ్, అవగాహనకు వచ్చిన తర్వాత నీకంటూ ఒక అవగాహన అనేది ఏర్పడుతుంది. అవన్నీ రావాలి అంటే ముందుగా ఈ విషయాలన్నిటి గురించి మనం తెలుసుకోవాలి. సో ప్రాణం అన్నది అన్ని చోట్ల అన్నిట్లోనూ ఉంది. వాటి యొక్క ఎక్స్ప్రెషన్ వేరేగా ఉంటుంది. ఖనిజ జాతి, అవును, ఖనిజ జాతి అంటే రాక్స్, మినరల్స్. మీరు వింటున్నది కరెక్టే, దాంట్లో కూడా ప్రాణం ఉంది. కానీ అది కదలకుండా ఉన్నాయి కదా అని మనం అనుకుంటాం. కానీ దాని లోపల కూడా జీవం ఉంది, ప్రాణం ఉంది. ఎలా అయితే ఒక మనిషి శరీరం చనిపోయిన తర్వాత, శరీరం వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత ఆ శరీరం మొత్తం కూడా కుళ్ళిపోయి, ఆ ఎముకలన్నీ కరిగిపోయి పిండైపోయి భూమిలో ఎలా అయితే కలిసిపోతుందో, అలానే ఒక పెద్ద బండరాయి కూడా ఎలా దాని ప్రాణం పోయినట్టు తెలుస్తుంది అంటే అది పిండి పిండి అయిపోయి భూమిలో ఒక దుమ్ములాగా కరిగిపోతుంది. అప్పుడు దాని అర్థం ఏంటి అంటే దానిలో ఉన్న ప్రాణం కూడా పోయింది. మరి ప్రాణం పోయింది అంటే దాని అర్థం ఏంటి అంటే అక్కడ ఏదో జరగరాంది జరిగింది అని కాదు, దాని యొక్క పురోగమనంలో, ఎవల్యూషన్లో నెక్స్ట్ స్టేజ్కి వెళ్తుంది. అంటే ఖనిజ జాతి నుంచి అది వృక్షజాతికి వెళ్తుంది. ఈ వృక్షజాతిలో కూడా మళ్ళీ రెండు భాగాలుగా ఉంటాయి. అంటే లోవర్ అండ్ హయ్యర్. అంటే lower plant kingdom, higher plant kingdom. కింది రకమైన వృక్షాలు ఉంటాయి, ఎదిగిన వృక్షాలు కూడా ఉంటాయి, అంటే దేవదారు వృక్షాలలాగా. మరి కింది రకమైన వృక్షాలు అంటే గడ్డి మోపులు ఇట్లాంటివి అనుకోవచ్చు. అలానే కూరగాయల్లో కూడా కింది జాతి, ఉన్నత జాతి రెండూ ఉంటాయి. ఇక్కడి నుంచి కింది నుంచి ఉన్నత జాతికి ప్రయాణంలో ఎవరి ప్రయాణంలో వాళ్ళు ఉంటారు. సో ఇలా మన యొక్క ఖనిజ జాతి నుంచి నెక్స్ట్ వృక్షజాతి. మరి వృక్షజాతిలో ఎన్నో జన్మలు, ఎంతో టైం పడుతుంది ఖనిజ జాతి నుంచి వృక్షజాతికి వెళ్ళాలంటే. రాళ్ళు, రప్పలు ఇట్లాంటివన్నీ కూడాను ఖనిజ జాతిలో ఉన్న స్థితులు. అలానే మనకి క్రిస్టల్స్ కూడా ఉంటాయి ఖనిజ జాతిలో. ఈ క్రిస్టల్స్ అనేది ఉన్నతమైన స్థితి అనమాట ఖనిజ జాతిలో, బుద్ధుడిని అనుకోవచ్చు. సో అట్లా ప్రతి దాంట్లో కూడాను, ప్రతి జాతిలో కూడాను లోవర్ ఫామ్స్, హయ్యర్ ఫామ్స్ ఎప్పుడూ ఉంటాయి. అన్ని అంటే కింద దిగువ స్థాయిలో ఉంటాము, ఉన్నత స్థాయిలో కూడా ఉంటాం. మరి నెక్స్ట్ వృక్షజాతి. వృక్షజాతిలో కూడా ఇదే మనకి నియమం వర్తిస్తుంది. వృక్షజాతికి రావాలంటే ఎన్నో వేల సంవత్సరాలు టైం పడుతుంది. చాలా స్లోగా ఉంటుంది మనకి పురోగమనం అనేది. మెల్లిగా అక్కడి నుంచి తర్వాత జంతు జాతికి నెక్స్ట్ స్టేజ్కి వస్తుంది.